చాలామంది జనరిక్ క్వశ్చన్ నా కాల్స్లో ఏమొస్తుందంటే, అనవసరమైన ఎక్స్పెన్సెస్ అవుతుందండి. అసలు ఇలా కూడా అడగరు. జనరల్గా ఎలా అడుగుతారంటే, మ్యామ్ డబ్బులు వస్తున్నాయి ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు అని అంటారు. కరెక్టే. అది ఏమవుతుందంటే ఒక్కొక్కసారి అట్లా అవుతూ ఉంటాయి. అంటే before the arrival of money expense రెడీగా ఉంటుంది. అంటే ఒక బిల్ రెడీగా ఉంటుంది, దాని తర్వాత ఎప్పుడెప్పుడు వస్తుందా, దాన్ని ఎప్పుడెప్పుడు వచ్చే ముందే గేట్లో నుంచి బయటికి పంపించేద్దాం అన్నట్టుగా ఆ, ఒక్కొక్కసారి పాపం అనుకోని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో నేను ఆ, కొన్ని కొన్ని టిప్స్ చెప్తానండి, అవి పాటించండి, ఖచ్చితంగా లైఫ్లో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇది డొమెస్టిక్ ఫ్రంట్కి ఉపయోగపడుతుంది, like houses, homes, families, where families are there. మనకి ఈ old you unused electronic gadgets ఉంటూ ఉంటాయి, లైక్ ఫోన్స్ కానివ్వండి, లేకపోతే పాడైపోయిన వీసీఆర్లో, ఎప్పుడో వీసీపీలో, వీసీఆర్లో, లేకపోతే రికార్డర్సో, టేప్ రికార్డర్సో, ఎవరో జ్ఞాపకంగానో ట్రాన్సిస్టర్సో, ఇటువంటివి పనిచేయని ఎలక్ట్రానిక్స్ ఉంటూ ఉంటాయి. అటువంటివి ఏమన్నా ఉంటే ముందు వాటిని తీసి బయటపడేయండి. తర్వాత పనిచేయని ఈ ఎలక్ట్రికల్ ఐటమ్స్ కూడా ఉంటూ ఉంటాయి. బల్బులు, మాడిపోయిన బల్బులు, ఒక్కొక్కసారి రిపేర్డ్ ఐటమ్స్, అన్యూజ్డ్ వైర్స్, లేకపోతే ప్లగ్గులు, అడాప్టర్స్. జనరల్గా అడాప్టర్స్ ఉంటాయండి, పనిచేయని అడాప్టర్స్ ఉంటాయి, ఒకటికి నాలుగు పనిచేస్తాయని పెట్టుకుంటూ ఉంటాము. అటువంటివి అన్నీ తీసి బయటపడేయండి. తర్వాత అన్యూజ్డ్ పెయింట్ బాటిల్స్ కానివ్వండి, ఆ, ఈ టార్నిష్ పాయింట్స్ కానివ్వండి, లేకపోతే వార్నిష్ బాటిల్స్ కానివ్వండి, లేకపోతే ఈ పెయింట్ బ్రషెస్ కానివ్వండి, ఆ, అటువంటివి జనరల్గా ఉంటూ ఉంటాయి, టిన్స్లో, కంటైనర్స్లో ఉంటూ ఉంటాయి. అటువంటివి ఏమైనా ఉన్నా సరే please dispose them and see the change yourself.